పెట్టటము, ఒకటే బిల్డప్లు ఇవ్వటం, ఇవే సరిపోయినాయి నా లైవ్ మొత్తానికి. నా లైవ్ అందరికీ ఆ విధంగా ఉపయోగపడిపోయింది. గ్రేట్. అందరికీ ఒకసారే మానిటేషన్ అయ్యింది. ఇప్పుడు ఛానల్స్ బాగా అయిపోయినాయి అక్క. లేవు ఛానల్స్ ఏం పెద్దగా లేవు, కొత్తగా అసలు ఎవరు స్టార్ట్ చేయట్లేదు. కాకపోతే మానిటేషన్ అయిపోయిన వాళ్ళు అయిపోయిన వాళ్ళు గట్లా లైవ్లు పెట్టట్లేదు, ఎవరు లైవ్లకి రావట్లేదు, పాత వాళ్ళు అస్సలే రావట్లేదు నాకు. మరి నీకు వీడియోస్తో వచ్చినాయా? జనాలు అలానే ఉన్నారక్క. హాయ్ హాయ్, నేను ఈ సిస్టర్తోని మాట్లాడిన నైట్ ఎంతసేపు హాఫ్ అన్ అవర్ చా చాట్ చేసిన సిస్టర్ మీతో నేను. లైక్ డన్. అవునా చైతన్య, నేను నీ మీతోనే హాఫ్ అన్ అవర్ చేసా, మీరు పిల్లలతోని బయటికి వెళ్ళారు. అక్క మూడు నెలలు అయ్యింది అక్క మానిటేషన్ అయ్యి. అవునా? మనము మనం సపోర్ట్ చేద్దామంటే ఫస్ట్ వాళ్ళు మనకు సపోర్ట్ చెయ్యాలి కదా తమ్ముడు. నేను రాత్ర చైతన్యని నేను అడిగిన, ఏం అడిగినా? అవును రెస్టారెంట్, అవును రాత్రి నేను ఒక మాట అడిగినా నాకు సమాధానం చెప్పావా నువ్వు? చెప్పలేదు. అవునా కదా నువ్వు చైతన్య? వచ్చింది వచ్చింది. హాయ్ అక్క. అరే రాత్రి ఏందిరా లైవ్ పదకొండు పావుకి? కవిత, మొన్న మీ సారు మొన్న మీ సారు లైవ్ మాట్లాడినప్పుడు కూడా లైక్ చేసా, వచ్చేసా. మీ సార్ మాట్లాడుతుండు, నేను మాట్లాడలే. అబ్బో తిన్నావా? తిన్నా తిన్నా. నాకు అర్థం కాలేదక్క, మెంబర్షిప్ తీసుకోరా, సపోర్టింగ్కి సేమ్ సపోర్టింగ్ అన్నాను నేను. ఒకటి అడగనా అడగనా అంటే నేను చాట్ చేస్తుంటే నా చాటుకు పంతొమ్మిది మంది చూస్తున్నారు. నీకు అదే చెప్తున్నా, నేను అలా అడుగుతూ కూడా నీకు హెల్ప్ చేస్తున్నా చాట్ లెవెల్. నాకు వీడియోలు పైన వచ్చిన అక్క, నేను లైవ్ ఎక్కువ చేయటం లేదు. అవునా? హాయ్ హాయ్ వెంకటేశ్వర్లు, మీది ఏ ఊరు? నాది నల్గొండ మిర్యాలగూడ. కవిత ఉన్నావా? వెళ్ళిపోయిందిరా. నీకు నాకు వీడియో పైన వచ్చాయి వచ్చినాయి అక్క, నేను లైవ్ ఎక్కువగా చేయటం లేదు. అవునా? నాకు సెకండ్సే పెరుగుతున్నా. అవును నైట్ లేట్ అయ్యిందక్క. మొన్న ఒకనాడు మీ సారు తొమ్మిదింటప్పుడు ఏమో లైవ్ పెట్టాడు, అప్పుడు ఏమైనా లైక్ ఇచ్చి విన్నా కానీ చాట్ చేయలే. రాత్రి కూడా అంతే చాట్ చేయలే.
రాత్రి ఎన్ని లైవ్లు, ఐదు ఆరు లైవ్లు మనకు తెలిసిన వాళ్ళయే. ఏంది ఈ లైవ్లో అనుకున్నాను నేను. ప్రీమియం లైవ్ బసీరా సిస్టర్ పెట్టింది, ఇంకో సిస్టర్ పేరేమో పెట్టారు, మిగతా వాళ్ళందరూ నీల మళ్ళా చిన్ను పెట్టింది ప్రీమియం లైవ్, ఇంకొక సిస్టర్ సైలెంట్ లైవ్ పెట్టింది అక్క. అవును, వెళ్ళిపోయావా పూర్ణానంద? ఒకళ్ళు మిగిలారు, ఆ సిస్టర్ కూడా వెళ్ళిపోయింది. ఇట్లా ఉంటుంది కవిత. కవిత నేను నీకు ఇంకో ఛానల్తో వచ్చి నాకు ఇది ఈ ఛానల్ మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి, మెంబర్షిప్ కాదు సూపర్ చాట్, నేను అదే చూపిద్దాం అని అంటే నా చెల్లు ఇంకోది ఖరాబ్ అయి దీంతో ఇద్దరు ముగ్గురికి మెంబర్షిప్ తీసుకున్నా. ఇక చూడు ఇది చెప్తుంది, యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఇది చెప్తుంది, క్రోమోలోకి వెళ్ళమంటుంది. క్రోమోలోకి వెళ్తే అది చూపిద్దామని అని చూస్తేనేమో ఈ సెల్ ఖరాబ్ అయింది. నేను ముగ్గురు నలుగురికి ఈ సెల్లుతోనే చేసిన, ఆ సెల్లులోని స్ట్రీమ్ లైవ్ యాడ్ రావట్లేదు, మళ్ళా అది టుగెదర్ లైవ్ రావట్లేదు, మళ్ళీ లొకేషను రావట్లేదు ఈ సెల్లులోని. మళ్ళీ ఈ సెల్లులో ఫోన్పే వెళ్తుంది కానీ మళ్ళీ యూట్యూబ్కి వెళ్ళట్లే నాకు. చూపిస్తాను సిస్టర్, ఆగండి. పూర్ణానంద వెయిట్ చేయి పూర్ణానంద. అక్క నేను ఉంటా మరి, ఇప్పుడు వస్తాలే, నువ్వు లైవ్ చెయ్యటం లేదు అనుకున్నా. చేస్తున్నా చేస్తున్నా, మరి ఏం చేయాలి సిస్టర్? ఉండండి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ లైవ్ ఉంది కదా, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా.